Hello friends, welcome back to our channel. Hindu మతంలో శ్రీకృష్ణుడికి చాలా ప్రాముఖ్యత ఉంది. చాలామంది ఆయన్ను పూజిస్తారు. అయితే కేవలం కోరిన కోరికలు తీర్చేందుకే ఆయనను ఆరాధించడం కాకుండా ఆయన చూపుతున్న మార్గాలను కూడా అనుసరించాలని పండితులు సూచిస్తూ ఉంటారు. మరి కన్నయ్య నుంచి నేర్చుకోవాల్సిన జీవిత పాఠాలు ఏంటో ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. మహాభారతంలో శ్రీకృష్ణుడు ధర్మం వైపు నిల్చున్నాడు. కురుక్షేత్రంలో అస్త్ర సన్యాసానికి సిద్ధమైన అర్జునుడికి గీతోపదేశం చేసి కార్యోన్ముఖుణ్ణి చేశాడు. ఇప్పటికీ ఆ గీతాసారాన్ని ఎంతోమంది అనుసరిస్తారు. అయితే తన జీవితం ద్వారా ఎన్నో పాఠాలను నేర్చుకోవచ్చని చాటి చెప్పాడు ఆ పరమాత్ముడు. మరి ఆ సూత్రధారి నుంచి ఎలాంటి జీవిత పాఠాలను నేర్చుకోవచ్చో ఇప్పుడు చూద్దాం. స్నేహితులంటే కృష్ణుడికి ఎంతో ప్రేమ. కృష్ణుడి జీవితాన్ని గమనిస్తే స్నేహితులను కుటుంబ సభ్యులుగానే ప్రేమించాడు. చెప్పకుండానే స్నేహితుల కష్టాలన్నీ తెలుసుకుని వాటిని తీర్చేశాడు. మనం ఆయనలా చేయలేకపోయినా కనీసం స్నేహితులతో మంచి చెడ్డలు పంచుకుంటూ వారికి అవసరాల్లో చేతనైనంత సహాయం చేసినా చాలు. గోపబాలులతో ఆడుకుంటూ గోపికల కుండలు పగలగొడుతూ అల్లరి చేష్టలు చేసిన అందరూ సమానమేనన్న నిజాన్ని చెప్పకనే చెప్పాడు ఆ కన్నయ్య. కేవలం మనుషులనే కాదు, పశువులను కూడా ప్రజలతో సమానంగా ప్రేమించడం ఆ చిన్ని కృష్ణుడికే చెల్లింది. ఇలా తన జీవితం ద్వారా ఎంత ఎదిగినా ఒదిగి ఉండాలన్న సత్యాన్ని నేర్పాడు. తల్లిదండ్రుల పట్ల ప్రేమాభిమానాలు చూపించాల్సిన అవసరం ఎంత ఉందో తన జీవితం ద్వారా చెప్పాడు ఆ యశోద తనయుడు. తన జన్మ రహస్యం తెలుసుకోగానే చెరలో ఉన్న తల్లిదండ్రులను బయటకు తీసుకురావాలన్న కాంక్షతో అందరినీ వదిలి మధురకు పయనమయ్యాడు. తల్లిదండ్రులను చెర నుంచి విడిపించాడు. తల్లిదండ్రుల కోసం దేన్నైనా వదులుకోవడానికి, ఎంత దాకా అయినా వెళ్ళడానికి వెనుకాడకూడదని ఆ దేవకీ నందనుడు మనకు చెప్పకనే చెప్పాడు. జన్మించిన ప్రతి ఒక్కరికి సహజం. శ్రీకృష్ణుడికి కూడా కష్టాలు ఎదురయ్యాయి. అయితే వాటన్నింటినీ చిరునవ్వుతో ఎదుర్కోవడం ఆయన ప్రత్యేకత. జీవితంలో ఎన్ని కష్టాలు ఎదురైనా చిరునవ్వే ఆయుధంగా వాటన్నింటినీ ఇట్టే దాటేయొచ్చని తన జీవితం ద్వారా తెలియజేశాడా జనార్దనుడు. రాధాకృష్ణుల ప్రేమ అనిర్వచనీయమైనది. వారిద్దరి ప్రేమలో ఎటువంటి స్వార్థముండదు అని ఆ రాధావల్లభుడి ప్రేమ చాటి చెబుతుంది. ఏమీ ఆశించకుండా ఇతరుల పట్ల నిస్వార్థమైన ప్రేమ చూపించాలని, ఎవరి నుంచైనా తీసుకోవడం కంటే ఇవ్వడంపైనే ఎక్కువ దృష్టి పెట్టాలని ఆయన ప్రేమతత్వం బోధిస్తోంది. అర్జునుడు కురుక్షేత్ర రణరంగంలో తన సొంత కుటుంబానికి వ్యతిరేకంగా పోరాటం చేయడానికి ఆలోచించే సమయంలో కృష్ణుడు ధర్మ మార్గం అనుసరించమని చెప్పాడు. ఆ సమయంలో కృష్ణుడు అర్జునుడి బాధ్యతలు, మానవజాతి పట్ల తన విధులను గుర్తు చేశారు. యుద్ధరంగంలో అన్న, తమ్ముడు, మనవడు అనే తేడాలు ఉండవని, ధర్మ ప్రకారం నడుచుకోవాలని చెప్పాడు. ఒకే తీరుగా ప్రేమిస్తాడు ఆ కృష్ణుడు. వర్గభేదం, లింగభేదాలేవి చూపకుండా వారిని అంగీకరిస్తాడు. తద్వారా మానవ జాతికి సమానత్వాన్ని బోధిస్తాడు. ఈ తరహాలోనే మనం కూడా ఇతరులను గౌరవంగా చూడటం, సమానంగా చూడడం, సహనంగా ఉండటం, అందరినీ ప్రేమించడం వంటివి ఆ గోపాలుడి నుంచి నేర్చుకోవాల్సిన జీవిత పాఠాలు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.